మంత్రి,
ఎవరయ్యా?
నా యొక్క నామం ఏమైనా విధి మొట్లు అంటారు.
ఇది బొట్ల.
అవును.
అరే ఈ మొదల కాదు కిందకేమో ఆడదాని లెక్క పడుతున్నావా నాకు?
ఏమ్రా
మొదల కాదు కిందకేమో ఆడవాళ్ళ లెక్క పడుతుంది, ఆడవాళ్ళ అసలు వస్తుంది నాకు.
నీకా ఆడి వల్ల ఆకలి వస్తుందా?
ఇప్పుడే కొబ్బరి నూనె పెట్టుకొని వస్తుంది దేవుని.
ఏ అంత ఆడవాళ్ళు ఆడవాళ్ళు అసలు వస్తుంది నాకు.
ఏయ్
నువ్వు బ్రాహ్మణ అంటున్నావు, ఆడవాళ్ళు అసలు వస్తుంది.
మంత్రి, నేను ఫస్టే చెప్పిన నీకు.
ఏమని చెప్పినావు?
నేనేం చెప్పినా పోయేటప్పుడు ఈ యొక్క ఈ దినాచార్య రూపం పట మార్చి ఆ బ్రాహ్మణ వేషమున వచ్చి ఆ యొక్క మాంధాత పొగరు అనసాలని చెప్పిన.
నేను నేనైతే ఓహో గప్పు చెప్పిన ముచ్చట. ఓ అరే మరి మేము ఎవరని చెప్పావా? నేను మాది కూడా బ్రాహ్మణ వాళ్ళు, మాకు బాంబర్లు అవుతారే.
ఏయ్
ఏ నిజం, మాకు బాంబార్లు వాళ్ళు
బావలవుతారు రా మీకు.
ఏమ్రా అపశకనం అపశకనం మాట్లాడతావు
నిజం, అవతం కాదు. ఏ మరి అది వచ్చినప్పుడు నేను బాంబార్లు అంటే ఓ అనాలి, లేకపోతే చెప్తా.
ఎవరు?
నువ్వు బాంబార్ది అంటే ఓ అనాలి.
చెప్పని చేస్తేనే ఏంటాడు లేకపోతే.
సరే సరేరా, ఒప్పుకుంటా.
ఆ తప్పుడువా? ఆ మరి గట్ట చెప్పు ముచ్చట.
తర్వాత చెప్తా నీ కథ.
ఎవరు?
తర్వాత నీ కథ చెప్తా కానీ రాజునైతే విలిపిపో.
మహారాజా మహారాజా,
ఈ యొక్క ఏయ్ ఈ యొక్క అయోధ్యపురంలో ఒక కుర్చీ అన్న లేదు అర కూర్చొని.
అయోధ్యపురంలో కూర్చుంది కానీ కూర్చుంటే మళ్ళీ అట్టుకుంటుంది, కూర్చుంటే అట్టుకుంటుంది.
అదే అదేం పట్టణం మీ పట్టణం?
నాకే లేదు నీకే తెచ్చాను బే. మా పట్టణంలో వచ్చేవాడు మొత్తం అయి అసుక అది చెట్టు మొత్తం వనమూలిక మొత్తం అట్టుకునేటి.
మీ రాజునైతే తీసుకురాపో.
ఓ అయ్యా ఉన్నావు
మంత్రి
వచ్చాడు. ఎవడు?
ఎవరు ఎవరు రాడు?
నీ మొగడు.
ఆ గడ్డ కలిసిపోయింది నీకు.
ఎవరికి? ఓ అయ్యా మొన్న శుక్రవారం నాడే పలిగింది, శుక్రవారం నాడు పలిగింది నా గడ్డ.
ఎవడొచ్చిండ్రు ఇక్కడ?
బామ్మలు బామ్మళ్ళు, ఏ బ్రాహ్మణులు బ్రాహ్మణోత్తములు.
బామాడులా? బామాడులు అయితే కళ్ళు తూకలేక నాకేం చెప్తున్నారా?
తేడా అక్కడ పైసలు లేవా?
పైసలు లేకపోతే వాళ్ళ ముచ్చట.
ఓయా మీరు అంటే ఏం తింటారు? ఏమేం తింటారు?
మేమా? మేము పప్పు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు, పలహారం.
ఏ ఈ పప్పు పాలకూర గివి గివి చేతి ఏం బలం ఉంటారా భయ్ మీ బాపనలకు?
ఏందిరా?
మేము మేము ఏం తింటాం అనుకుంటున్నావు? తలకాయ, మెడకాయ, గుండెకాయ, బీరకాయ ఇటువంటి వస్తువులు తింటాం.
ఆ. కాయ అన్ని కాయలే ఉన్నాయి కానీ అన్ని కాయలే ఉన్నాయి.
దుర్మార్గ, అన్ని అపచెప్పనకు మాటలు మాట్లాడుతున్నావు.
ఏ మాది అట్టే ఉంటుంది. తలకాయ, బీరకాయ, గాయ తింటాం కదా మేము. నా వస్తువులు తింటావా?
నీ వస్తువులు నేను తినను కానీ మీ రాజుకు చెప్పినావా చెప్పలే ఇంతకు?
మూడే ఉన్నాయి వస్తువులు.
ఏ నేను చెప్పినట్టు ఇను. ఇంతకు మీ రాజు మరి పోయి తొందరగా చెప్పు.
ఇప్పుడే వద్దు, ఇప్పుడే చెప్పరా తప్పురా. వాయా వచ్చాడు బ్రాహ్మణ్ బ్రాహ్మణులు బ్రాహ్మణులట.
ఎవరు? బ్రాహ్మణులా?
అయ్యా దా మా రాజు వచ్చిండు, రాజు రమ్మంటుండు.
ఓహో బ్రాహ్మణులారా, పదివేల నమస్కారాలు.
ఓహో రాజాగారు, చల్లగా వర్ధిల్లుము.
కుర్చీలే ఒకటి కుర్చీ లేవు.
ఏ లోపల ఉన్నాయి కదా కుర్చీ రాదే వాయా.
నీ స్టోరీ అంతా పడుతున్నా. బాపన్ పంతులు, ఏం పేరు అయ్యా నీ పేరు?
నా యొక్క నామాంకితమైన చెప్తాను, ఇది బొట్లు అంటారు.
చెప్పు. ఏ శంకర మహారాజు, ధరణి వీరాకార వరమే
వేగమునా
ధరణి బుద్ధాకార వరమే ఇచ్చడికి.
వేగమునా నీ ఆరులను సీత ఆనందమాయను బాగా నాకు.
మీ ఆర్యులాలు సీతే ఆనందమాయను బాగా.
ఓ బ్రాహ్మణోత్తములారా,
మిమ్మల్ని చూస్తే నాకు చాలా ఆనందం అనిపిస్తున్నది కదా. ఈ యొక్క
అట్లంటారా?
అవును
నేను వచ్చిన కారణం ఏమో చెప్పమంటారు.
అవును కదా.
చెప్పాలా? ఓ రాజా, విధి బొమ్మను వెచ్చ వీరశేఖరనాథో చూడవాడు.
వీరాశేఖరనాథో
ఆ విధి బొమ్మను వెచ్చ వీరశేఖరనాథో చూడవాడు.
వెనుక మంచిది.
ఓ విధి బొమ్మను వెచ్చ వీరశేఖరనాథో రాజా విధి కొట్టు.
నా పేరు వినవయ్యా నాతోటి పంతమాడు.
అది బొట్లు.
రాజా విధి బొట్టు నా పేరు, విధి బొట్టు విధి బొట్టు విధి బొట్టు నా పేరు వినవయ్యా నీవుడు పంతమాడు.
ఓ బ్రహ్మణులారా, మీరు అన్న మాట అంటే నాకు
తప్పుడే వస్తలేదు నువ్వు గుంతే.
అయితే ఆ యొక్క వీధి బొమ్మను కట్టా వీరశేఖరుడు రాజాది రాజుల్లో గెలిచేవాడు వింటున్నావా?
ఒకసారి. అవును అవును
ఆ యొక్క వీధి బొమ్మను కట్టిన వీరశేఖరుడు రాజాది రాజుల్లో ఎంతో మంది రాజులతోటి యుద్ధం చేసి గెలిచేవాడు.
అవును కదా.
అతన బాపను నాతోటి ఒక చిన్న దూదం ఆడు అని నిన్ను కోరుకుంటాను.
అసలు నీ పేరు ఏదో నాకు డౌట్ వస్తుంది. ఏం పేరు నీ పేరు?
విధంబట్లు
ఏయ్, అదింబొట్లు. నా ముందు ఇదింబొట్లు అనొద్దు, అదింబొట్లు.
ఇప్పటి నుంచా వాడేమో వాడేమో అట్లా అంటాడు మంత్రి గారు.
ఓ మహారాజా, అయితే ఆ పేరు ఆమెకు ఆమెకు ఆ బ్రాహ్మణులకి ఎట్లా వచ్చిందటంటే, ఇది రాజ్యాన్ని పుట్టిన గడియల పుట్టినట ఆ బాబాయ్, అందుకే ఇది బొట్ట అని పెట్టుకుండు.
అదింబొట్లు అనాలి నా ముంగట.
నీ ముంగట అట్లా
ఇదినాచారి గడెల పుట్టినా కూడా మీ రాజు ముంగట్నాట అదింబొట్లు అన్నట.
నా ముంగట.
ఏ పేరు మారు, మధ్యలో పేరు మారు, మధ్యలో పేరు మార్చుకో.
నా పేరు మార్చుకుండు, పేరు మార్చుకుండు.
ఏ మంత్రి, నా కోసమని నువ్వు అనాలి అది బొట్లు.
ఏమో ఏమని నాకు అనరాదు.
జై శంకర్ మహారాజ్. పంతమేల నాతో బ్రహ్మ నాతోటి పంతమేలను నాకు అరగాను నాతోని నాతో ఎంతటి వారైనా పంతమాడలేరు.
నాతో ఎంతటి వారైనా పంతమాడగలేరు.
ఎంతటి వారైనా పంతమాడలేరు. ఆది బొట్లు. నువ్వు ఎంతటి మహారాజులే నాతోని పంతం ఆడలేదు, జూదం ఆడలేదు.
అయ్యా
నువ్వు నాతోని జూదం ఆడమంటున్నావు, ఏంది నీ కథ?
ఓ బ్రాహ్మణ, బ్రాహ్మణ, నీకేమన్నా సకల శాస్త్రములు పద్దెనిమిది పురాణములు ముప్పై మూడు వేదాంతములు ఏమైనా వచ్చినా?
సకల శాస్త్రములు పద్దెనిమిది పురాణాలు వేదాంతములు రాందే నేను బ్రాహ్మణ్ణి అయినాను రా.
ఏమో మరి నాకు కొద్దిగా అనుమానం వస్తుంది.
మళ్ళీ ఎన్నిసార్లు అడుగుతావు నన్ను?
అవునేమో బామ్మర్ది.
సరే
మంత్రి.
ఓ రాజా, ఆరు ఊరికి పద ఆరు ఊరికి నీవు అది కూడా. ఆరు ఊరికి పద ఆరు ఊరికి నీవు అది కూడా.
అది కూడా.
ఆ రాజాది రాజుల్లో నరరంగా మల్లుగా గెలిచినావో. రాజాది రాజుల్లో రాజాది రాజాది.
ఏమంటున్నావు?
ఆ యొక్క రాజాది రాజుల్లో యుద్ధం చేసి గెలిచినటువంటి వాడవు నువ్వు,
మహా మహనీయుణ్ణి.
మహానీయుడు, మహాబలాఢ్యుడు వింటున్నావా?
అవును, మహాబలాఢ్యుని. నీతోని జూదం ఆడితే నాకు సిగ్గుసేటు ఇక్కడ.
అయితే అతను బాపనంతో
అవును కదా.
ఏ మా రాజా మా రాజు మొత్తం సర్వ దేవతల మొత్తం అనగా వచ్చి కొట్టాడు. నువ్వు బాబరాని దెబ్బకు మూడు ఇంచులు ఏరుతావు అనుకుంటున్నావు. వెనక ఏమో ఆ గాలితో ఇది దానికి ఎట్లొచ్చింది వారికి బుద్ధి? చల్ వెనక మారిపో,
మళ్ళీ ఇటురా.
నేను అన్నట్లు వరం కరెక్ట్ నీకు
చల్ నాకు వద్దా వరవు సరే కుక్కకు తరం చేస్తావు రాకి.
అది బొట్లు కవితమ్ములను కప్లావనులు లేవు విప్రవరీయా.
ఆ కవిత్వం
కవితమ్ములు లేవు, కప్లావనులు లేవు. నన్ను ఏడిపించే మాటలు ఎడిగా పలికేవు విప్రవర్యా.
నన్ను
ఓ విప్రవర్యా, నాకు నీకు కల్పన లేవు.
కవి తురంగములు
ఏముందని నీతో నీతో ఏముందని ఆడాలి నేను చూద్దాం.
ఓ వాయా, నీకు కల్పములు లేవట, కవిత్వ రంగములు లేవట, ఏమి లేని వాతోటి నాతోటి వచ్చి ఉత్త బాటల మీద వచ్చినావు, నాతోటి దూరం ఎట్లాడుతావు అని అంటుండు.
అట్లంటావా? ఓ రాజా, రాజా, నీతోటి దూదమాడాలంటే
దూరం ఆడాలంటే అన్ని కావాలి, ఏనుగలు, లోటపేటలు.
నాతోని సరిదూగి ఉండాలి.
సర్ది ఉండాలి.
నా అంత ఆస్తులు ఉండాలి ఉండాలి.
నీ నీకున్న ఆస్తులు నాకు ఉండాలి, నీకున్న వెండి నాకు ఉండాలి, నీకున్న బంగారం నాకు ఉండాలి,
నాకు అన్నీ నాతోని
లేవు లేవు నీ దగ్గర ఏం లేవు.
నీకున్న భవనములు నాకు ఉండాలి.
నాతోని సరిదూగేటట్టుంటే నేను జూదం ఆడతా. నువ్వు ఎంత తోడు ఆడుతందుకు? నీతోని గెలిచినా ఓడినా
ఓ అమ్మా, ఓయా, ఓ బాబనాయ మళ్ళా శరీరం కూడా పంజాలు ఉన్నట్టున్నాయి, అట్ట కూడా నీ దగ్గర లేవు.
అట్లా అంటున్నావా?
లేవు లేవు.
ఏ హార్మోని. ఓహో రాజా, తల్లి గర్భము నుండి తల్లి గర్భము నుండి ధనము తేడెవరు వెళ్ళిపోయని నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారం భూమిగోడు వింత వర్ధన చేసి విరవీయుటగాని కూడబెట్టిన సొమ్ము కుడువోడు పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాసి దాసి తుదకు దొంగలా కౌనో తుదకు దొంగలా కౌనో దొరల కౌనో శ్రీ ధర్మపుర నివాస దుష సంహార నరసింహ దురిత దూరా. రాజా, ఇవాళ నాకు ధనం ఉంది, వెండి ఉంది, బంగారం ఉంది, బంగ్లాలున్నాయి, భూములున్నాయి, జాగలున్నాయి, ఆవులు గోవులు సర్వం నాకు ఉన్నాయి. నీ దగ్గర ఏమి లేవు, నీతో దూదం ఎట్లాడాలంటావు.
అవును కదా,
వింటున్నావా?
ఇవన్నీ పోయినాక అడక తింటాం.
ఈ యొక్క సంపాదన ఎప్పుడు సాటి కాదు. వింటున్నావా? నాకు అన్నీ ఉన్నాయని విర్రవీయవు. నీతోటి దూదం ఆడాలంటే నీతోటి సరిగా నాకు ఆ సొమ్ములు ఉంటేనే ఆడుతా అంటున్నావు, అంతేనా?
అవును కదా.
అంత యాపకి.
ఓహో బాబర్ పంతులు, నమ నాటకము మాటలు నా ముందు కాదు, నాకు సరిదూగినట్టి వాళ్ళతో నేను పని ఆడెదను. కటు కథలు చెప్పి నాకు కథలు చెప్పకు, నీతోని నాకు సరిపోదు ఎల్లిపమ్ము. ఓ పంతులు, నువ్వు కట్టు కథలు చెప్పి మాయ మాటలాడి నువ్వు నాతో ఆడదాం అనుకుంటున్నావు, కానీ నీకు నాకు తగదు. నువ్వు ఎంత దానివి, నా యొక్క ఇంటి ముంగటున్న ఏనుగ ఇలువ కాదు నువ్వు.
ఇంటి ముందర ఉన్న కుక్కిలువ కాదు
చెప్పుము
కదా మహారాజా.
మంత్రి, అట ఇట
అరే నేను ఇటు లెఫ్ట్ సైడ్.
ఓ రాజా, ఒక మాట చెప్తా విను.
చెప్పుము.
సాటి కాదు అని సంపాదనప్పుడు రాజానే. ఆ సాటి కాదు అని సంపాదనప్పుడు రాజానే. రెండు కోట కమ్మాలైనా
అంటివి, అదిగో చూడు రెండు రెండు కోటాకంబులైనా దేవాని అంటివి, అదిగో చూడు రెండు, అదిగో చూడు రాజా.
ఏమ ఏమంటున్నావు?
వింటున్నా? ఎవరి సంపాదన ఎవరికి ఎప్పుడు స్వాస్థ్యం కాదు. నా దగ్గర ఏమి లేవంటున్నావు. అగ చూడు, నీకేమి కావాలో చూడు. కర్రీ తురంగములు అంటే కర్రీ అంటే ఏనుగులు, ఇంటిలో కోటకులు అంటే గుర్రములు, ఆవులు, గోగులు, గొర్రెలు, ఆవుల మందలు.
చూసుకో, ఈ తలకాయలో పోయండి మొత్తం మాయే.
నీకు ఏమి కావాలో చూసుకో. ఇగో ఇవన్నీ నీతోటి సరిభాగం ఉన్నాను ఇప్పుడు చూసుకో, లెక్క
అరే మంత్రి,
నీ దగ్గర ఓయా, నీ దగ్గర ఆవులు జబర్దస్త్ కోజాగుంది ఇలా.
తక్కువ ఉందేమో చూసుకో.
మంత్రి, ఇవేమి కారణంటావు? ఇయ్యలేక కట్టుబట్టలతో వచ్చిండు ఆ బాబనుడు.
అవు అవు,
ఇంత ధనం, ఇంత ధాన్యం, ఇంత బంగారం, ఎండి, ఆవులు, గోగులు ఏంది?
ఆ బాపనాయన కూడా నన్నే ఉంచుకుండు.
ఇప్పుడు ఆడ అచ్చవరిడానికి జర దాని ఒంటి మీద బట్టలు కూడా ఉండయి.
లేవు బాబు మొదలైంది, పాయింట్ లూజి మూసిపోతుంది. ఇది మా అత్తగారు పెట్టే పాయింట్.
ఇప్రవర్యా, అప్పుడు నాకు ఇప్పుడు నువ్వు సరిదూగినట్టు అనిపిస్తుంది.
అంతేనా?
ఎడుగలిగే నువ్వు చూద్దాం,
నాకు రాజానేడు
ఎడుగలిగే నువ్వు చూద్దాం అడగ నాకు రాజావరియా. నాకు పందెమాడాలని బుద్ధి ఉంటేనయ్యా ఈ ప్రావరియా. నాకు పందెమాడాలని బుద్ధి ఉంటేనయ్యా ఈ ప్రావరియా. ఇప్రవర్యా, ఇప్పుడు నాకు సరిదూగినట్టు ఇప్పుడు నాకు సరిదూగినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు నీకు జూదం ఆడాలని ఇప్పుడు అనిపిస్తుంది మీద.
కాదు కాదు, ఓ ఓ మహారాజా, ఎందాకనేమో బాపనాయన తిరస్కారం చేసి ఇప్పుడు ఏమేమో పాటు
ఇప్పుడు మనసుకు వచ్చిందా?
మంత్రి ఇక్కడ వండుకో, అక్కడ చూడు.
ఏయ్, కళ్ళు కళ్ళు అవపడతలేవురా నీ కూడా మా.
గట్రు కొత్తమే పిల్లలు చేసిన కుక్కోలు కదా వీరికి.
ఏయ్ మంత్రి,
అమ్మా అయ్యా నవ్వుపడుతున్నాయి కాదు, నా ముచ్చటింటావా?
అగుపడతలేవా? మరి చెప్పు, మీరు రాజుకు చెప్పు.
ఎందాకనేమో నీ దగ్గర కవితురములు కల్పవృక్షములు ఏమి లేవు అనే, ఇప్పుడు నీతో దూదవాడాలని అడుగుతుండు.
అవును అడుగుతుంది.
మరి నేను గట్టట మారాజ గడ్రు కొత్త కొత్త కుక్కోలు నా వీరికి.
ఏ మంత్రి, కంటికి కనిపించినప్పుడు చిన్నగా ఉంటారు, అంతా పడ్డప్పుడు ఆస్తులు సరిదూగినట్టు అనిపినప్పుడు కంటికి ఇంపు అవుతుంది.
ఓ రాజా,
నేను కూడా కదే ముచ్చట చెప్పిన.
అప్పుడు నాకు నువ్వు లేవు ఉన్నాయని కట్టుకథలు చెప్పక ఇక్కడ.
ఓ రాజా, సంతోషమాయను సరగునాడేవా రాజా నేడు.
ఆ సంతోషమాయను తరగునాడేవా రాజనేడు. ఆ సింతాయరని ఎర్రం బెల్లి సాక్షిగాను ఆరుదాము. సింతాయరని ఎర్రం బెల్లి సాక్షిగాను ఆ సింతాయరని ఎర్రం బెల్లి సాక్షిగాను ఆడుదాము. రాజా వింటున్నావా?
ఆడదామంటావా?
నాకు ఇప్పుడు కూడా చాలా సంతోషమైంది.
ఏ పాట
ఏ మంత్రి, ఈ యొక్క ఎర్రంబెల్లి సాక్షిగా సరే, ఆ యొక్క టైం నువ్వు చెప్పినా సరే నేను చెప్పినా సరే, ఎప్పుడో టైం చెప్పు, ఆ టైం ప్రకారం వచ్చి అయితే ఎప్పుడో నువ్వు టైం చెప్పు, ఆ టైం చెప్పి ఆ టైం ప్రకారం వస్తా, నీతోటి దూదం ఆడతా.
అటువారా
ఆడతావా? అదేవిధంగా మా మధ్యతో చెప్పాం సార్.
ఎలా సోమవారం చెప్పు, ఎలా సోమవారం?
ఇవాళ సోమవారం కదా? ఓ ఇప్రవర్య, ఇవాళ సోమవారం, వచ్చే బుధవారం నాడు ఆడదాం.
ఓయా
ఇలా సోమవారం అంటే సోమవారం, మంగళవారం, బుధవారం, రేపు లేదు ఎల్లుండి.
ఎల్లుండి రాపోయిగా.
సరే ఎల్లుండి ఆడదామా? ఏ మంత్రి గుర్తుపెట్టుకో,
ఎల్లు ఎల్లుండి
ఎల్లుండి బుధవారం.
మళ్ళీ ఆయల మీరు వచ్చినాడు కూడా ఎల్లుండి అవుతుంది.
సరే అయితే కానీ
అరే కాదా, దాని దాని తారీఖు చెప్పాలి మాకు.
తారీఖే
మరి ఎల్లుండి ఎల్లుండి అంటే మీరు వచ్చినా కూడా మళ్ళీ ఎల్లుండి అవుతుంది.
బుధ బుధవారం రా, గుర్తుపెట్టుకోరా. నోరు తిరిగి ఏం తింటావురా నువ్వు రోజు?
నేను భక్తు బర్రె మాసమే తింటా.
అట్టే ఉంది నీ ముఖం.
ముఖం తిన్నాడు ఎంత మంచిగా ముఖం.
ఫిబ్రవరి పోయిరాంపో.
సరేనా?
ఆడి ఆయలా నిన్ను ఓడి
ఎందుకంటే మీరు రాజులు, పెద్దవాళ్ళు, ఎందుకంటే బలాజులు, ఆడి తప్పదు.
ఆడి తప్పని వారం.
ముందేసిన ప్రాణమే కానీ వెనకకు తీసుకోడు కాదు మా రాజు.
అంజ బొంకం, అంజ బొంకం ఆడి తప్పం.
వెనక వెనకకు వాడి
అంతేనా?
నిన్ను కట్టుబట్టలతో కట్టుబట్టలతో నీ కొరటికల్ నుంచి ఎల్లగొట్టకపోతేనే మేము రాజులు అనిపిస్తాం.
ఉరికిడంటే తుమ్మే పడాలి ఇక.
రా రాజు రాజు నువ్వు అయిడా? రాజు రాజు నువ్వు అయిడా?
నేనా? లేదు లేదు, నేను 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 మీ పని చేస్తోని
సేవ సేవ
సేవకుడు.
సేవకుణ్ణి సేవకుణ్ణి.
సరే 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 ఓకే. జయ శంకర మహారాజుకి.
అయ్యో
దా విమలాంగి. కరుణ చూడు మా ఓ రామ, కరుణ చూడు మా ఓ రామ, కళ్యాణ రామ, కోపమా పైన నీకు కోదండ రామ, మా ఓ రామ కళ్యాణ. ఆ కరుణ చూడు మా ఓ రామ కళ్యాణ రామ కోపమాన పైన నీకు కోదండ రామ కరుణ చూడుమా ఓ రామ కళ్యాణ రామ కోపమాన పైన నీకు కోదండ రామ. రాముడవైన రహీము అయిన నీవే నా రామ రాముడవైన ఆ రాముడవైన రహీము అయిన నీవే నా రామ రాముడు రామయ్య లేరా పతనము లేరా పతనము లేరా శ్యామ ఓ రామ శ్రీరామ అయోధ్య రామయన్న పలకనన్న పలకవేమి కరుణ చూడు ఓ రామ కళ్యాణ రామ కోపమాన పైన కోదండ రామ రామ.
రామ్ రామ్.
భో.